మీ ఇద్దరికి
ఏ రాయేశ్వరయ్యా. వేసిన అసలు ఏ అంజోల్.
ఎందుకు పడట్లేదు అసలు?
అన్నా నమస్తే అన్నా. అన్నా నేనే అన్నా కిరణ్ కుమారు ఉంటానా అన్నా. నమస్తే. ఓకే బెదరు, బాయ్.
నవ్వుతాడేంది ఏ?
బలుపా, అహంకారమా? ఏం కళ్ళు నెత్తికొచ్చినాయా? ఇంత ఇంత అహంకారం ఏంది నాకు అర్థం కాదు.
ఏంది ఏ? నవ్వుతాడేంది? రాయితే.
ఇద్దరికి ఎందుకు పడట్లేదు అసలు?
ఏ గాలకెందుకులే, దీంతో మాట్లాడు.
ఏ ఇస్తుండ్రా ఒకసారి, ఏయ్.
చెప్పపో.
ఏయ్, నేనా?
ఏ, నాన్న ఎందుకంటే ఇచ్చి చేయొద్దు ఒకసారి అంటే ఇచ్చిడి.
అడుగు అన్న చెప్పినప్పుడు అడుగుందా?
రాయాడి రాయాడి.
అడుగుదారయ్యా. హే మావా.
ఏయ్ మళ్ళా, ఏయ్ మళ్ళా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
తుజ్జు మడత పెట్టి దెంగుతా మాల, తుజ్జు మడత పెట్టి దెంగుతా మాల బుట్ట, తుజ్జు మడత పెట్టి దెంగుతా మాల బుట్ట.
DJ DJ Sai crazy.
మాకు ఇసిరేసేంది రా నువ్వు దగ్గర ఇక.
వాడు వాడు నా కొడుకా.
Alright, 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 alright.
Address చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు నాకు అడ్రస్ పెట్టు. నా కొడక ఎవడరా నువ్వు నాకు?
నువ్వు అటే పోతాయి. గడుగు గడుగు, ముందర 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 దా, ముందు తమ్ముడు రారా. మీ అమ్మ ఎందుకు మళ్ళా? ఏ సార్ రాయగలరా? ఏ రాయేష్.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా. దెబ్బకి అబ్బ.
ఏ రాయి బంజి, రాయి రాయి పడే, రాయి పడే. ఏ
అది ఆతలే బాబా, కాపాడుతా అబ్బే.
ఎవడు భయపడతాడు భయ్యా మీకు? అర్థం కాదు. మీకు ఎవడు భయపడతాడు? మీ నుంచి ఏమీ కాదు, మన్ను గుట్ట కాదు.
ఈ అమ్మ పాడ బుద్ధ ఇన్నా నుంచి ఇన్నా నుంచి ఇన్నా నుంచి.
ఏంద్రా ఏ?
ఈ అల్పం గుడ్డ ఎత్తుకోవాలో కాపాడుతా.
బా మన సపోర్ట్ ఆడానికి.
కాపాడుతా అబ్బే. ఈసారి దెబ్బలు తింటావు.
ఏ వద్దురా ఏ.
నేను వేసి ఉంటాను.
ఉన్నాడు ఈడ.
ఎక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
ఉరుకుతాడు వేసి.
మా అమ్మతో చెప్తా ఇప్పుడు.
మీ అమ్మ ఎందుకు రాయా మళ్ళా? అది అడే. కట్టెలేసుకోతాం మరి. ఏయ్! ఏయ్! జనాలు రే!
వస్తుంది. నీ ముండ గుడ్డలు నీ
ఏయ్!
కొరికేస్తా, రక్తం తగ్గేస్తా. వచ్చినప్పటి నుంచి ఓవరాక్షన్గా ఉండదు, తగ్గి పెరికేస్తా గుత్తి.
దేవుడు నువ్వు దేవుడు కా.